Welcome to Teja T V news.
ప్రపంచ జానపద కళా దినోత్సవం సందర్భంగా శుక్రవారం పట్టణంలోని కోటకూడల నుండి పాత బస్టాండ్ వరకు కళాకారులతో ర్యాలీ జరిగింది. జిల్లాలోని కళాకారులు పాల్గొన్నారు. గిడుగు రామ్మూర్తి తెలుగు భాష జానపద కళాపీఠం విజయనగరం శాఖ ఆధ్వర్యంలో కళాజాతర నిర్వహించిన ర్యాలీలో కళలు వర్ధిల్లాలని నినదించారు. ఈ సందర్భంగా కళాపీఠం అధ్యక్షులు బద్రి కూర్మారావు మాట్లాడుతూ కళలకు సాహిత్యానికి మూలాధారం, అటువంటి జానపద కళలు వేలాది సంవత్సరాలుగా ఉన్నాయని అన్నారు. నేడు తోలుబొమ్మలాట వంటి కళలు అంతరించిపోకుండా వాటిని కాపాడాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సాంస్కృతిక శాఖ, దేవాదాయ శాఖలు కళలను కాపాడుతూ కళాకారులకు ప్రోత్సాహం కల్పించాలని కోరారు. అనంతరం గంట స్తంభం పాత బస్టాండ్ వరకు కళాకారులు ర్యాలీలో ప్రభుత్వ అవార్డు గ్రహీత సన్యాసమ్మ జముకుల కథాగానం చేసి కళాకారులకు వయసుతోనేమిటి అని నిరూపించారు. గుళ్ళు, చెక్క భజనలు, కోలాటాలు, బుర్రకథ, బాలనాగమ్మలోని పాత్రలతో చింతా నాగేశ్వరరావు పాల్గొని ప్రదర్శనలతో అలరించారు. ముగింపు సభలో పలువురు కళాకారులను శాల్వాలతో సన్మానించారు. ఒకవైపు కళారూపాలు, ఒకవైపు తెలుగు గురించి ప్రాముఖ్యత తెలుపుతూ పరిసరాలను పరిశుభ్రత, మాదక ద్రవ్యాల వలన కలుగు దుష్ఫలితాల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ధవళేశ్వరరావు, ఎస్కే బాషా, పారినాయుడు, బాలిక లోకనాథం, సాహితీ స్రవంతి కన్వీనర్ చీకటి దివాకర్, చీకటి చంద్రిక, విజయలక్ష్మి, రచయితలు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ కళారూపాలు అందుచేత వీటన్నిటిని పైకి తీసుకురావాలని రెండు వేల నాలుగులో స్థాపించాం. అలాగే అయినప్పటికీ కొన్ని కొన్ని కళారూపాలు, తోలుబొమ్మలాట ఇటువంటి కళారూపాలు అంతరించిపోతున్నాయి. మరి వీటిని ప్రభుత్వాలు కానీ, అలాగే సాంస్కృతిక శాఖ, అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ కూడా వీటిని కాపాడాలని, వాటికి చేసి నెక్స్ట్ తరాలకి వీటిని అందించాలనేది మా ఆశయం. ఇరవై ఏళ్ళుగా మాకు కృషి చేస్తున్నాం. ప్రభుత్వాలు, దేవాదాయ ధర్మాదాయ శాఖ నేటి తరానికి వీటిని అందించాలని మా ఆశయంతో గిడుగు రామ్మూర్తి తెలుగు భాష జానపద కళాపీఠాన్ని స్థాపించాం శ్రీకాకుళం జిల్లా పలాస మండలం రంగోయిలోను. తర్వాత ఇక్కడ కూడా విజయనగరంలో కూడా కొన్ని సంవత్సరాలుగా ఈ జానపద ఉత్సవాలు చేస్తున్నాం. ఈరోజు ప్రపంచ జానపద దినోత్సవం అంటే వరల్డ్ వైడ్గా ఈ ఫోక్లోర్ అంతరించిపోతుంది. అనేక రకాలైనటువంటి కళలకు, సాహిత్యానికి జానపదాలే మూలాధారం. మరి కళలు అంతరించిపోతున్నాయి. భాష పుట్టి నుండి జానపదాలైనటువంటి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ చరిత్ర సంస్కృతి అంతరించిపోతుంది. కాబట్టి మనం కాపాడుకోవాలి. ప్రభుత్వాలు, దేవాదాయ శాఖ, అలాగే సాంస్కృతిక కల్చరల్ మినిస్ట్రీ కూడా దీన్ని కాపాడాలని మా అభిప్రాయము. ఈరోజు ఇక్కడికి బుర్రకథ కళాకారులు, తప్పిడిగుళ్ళు కళాకారులు, జముకుల పాటలు, అదేవిధంగా చెక్క భజన, కోలాటము, అనేక రకాలైనటువంటి కళాకారులు వచ్చారు.
ఈ జానపద దినోత్సవాన్ని జయప్రదం చేయడానికి వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ కళల్ని అంతరించిపోకుండా ప్రభుత్వం కాపాడాలి. మా పరంగా మేము కృషి చేస్తున్నాం. రెండు ఉత్తరాంధ్ర జానపద కళలు, కళింగాంధ్ర జానపద గేయాలు పుస్తకాలు కూడా తీసుకొచ్చాం. మరి ఈ కళలు అంతరించిపోకుండా, అలాగే మన తెలుగు భాష అంతరించిపోకుండా కూడా ప్రభుత్వం కృషి చేయాలని మా తాలూకా కోరిక, మా మా తాలూకా ఆశయం.